Hello hi friends, welcome back it's my food. ఈరోజు మన వీడియోలో వచ్చేసి అయితే వేడి వేడి ఆలు బజ్జీ చేయబోతున్నానండి. వర్షాకాలంలో వర్షం పడుతూ ఉంటే ఆలు బజ్జీ తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. ఇవైతే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆలు బజ్జీ అంటే ఇష్టం ఉండని వారు ఎవరుంటారు చెప్పండి. కాబట్టి సింపుల్గా నేను ఒకే ఒక ఆలుగడ్డతో సూపర్గా టేస్టీగా చేయబోతున్నాను. సింపుల్గా ఎలానో చూడండి ఒకసారి. మన వీడియో అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సూపర్ టేస్టీ ఆలు బజ్జీ అయితే మనకైతే చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. ఆలు అనేది సాఫ్ట్గా ఉడికిపోయి బజ్జీ అనేది కరకరలాడుతూ సూపర్గా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని చాలా సింపుల్గా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నాను మన వీడియోలో. మన వీడియోనైతే అందరూ చూస్తున్నారని అయితే నా నమ్మకం అయితే నాకు ఉంది. మన వీడియోనైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నేనైతే ముందుగా ఒక ఆలు అయితే తీసుకున్నానండి. ఈ ఒక్క ఆలుతోటే మనకి ఎన్ని బజ్జీలు అనేవి రెడీ అయిపోతాయో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే దీన్ని అయితే పైన పొట్టు అనేది అయితే మనం తీసేసుకోవాలి ఆలుదైతే. ఇలా మొత్తాన్ని తీసేసుకొని మనమైతే మంచిగా నీట్గా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు నేను ఇది చిప్స్ ఉంటాయి కదండి, చిప్స్ స్లైస్ తీసేది ఉంటుంది కదా, దాంతో అయితే నేనైతే సన్నగా గీరుతున్నాను, చూసారు కదా. ఇక్కడ నేను ఇలా చేస్తున్నాను. మీ ఇంట్లో ఏది ఉంటే దాంతో అలా చేసేయండి. ఇలా వస్తే సరిపోతుందండి. బాగా పల్చగా కాకుండా బాగా మందంగా కాకుండా ఇలా చేసుకోండి. అప్పుడే మనకు ఆలు బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో నేనైతే ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి అయితే ఒక చిన్న కప్పు అండి శనగపిండి తీసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ మనము ఒకటే ఒక ఆలు తీసుకుంటున్నాం కదండి, అందుకే ఈ క్వాంటిటీ సరిపోతుంది. దీంట్లోకి అయితే 1 టేబుల్ స్పూన్ అయితే బియ్యం పిండి, అలాగే కొద్దిగా కారము, కొద్దిగా ధనియా పౌడర్ అండి. ఇవి టేస్ట్ అనేది బాగా వస్తుంది వీటన్నిటి వల్ల. మనకైతే రుచికి సరిపడంత సాల్ట్. మనకు ఆలు బజ్జీ అనేది కలర్ఫుల్గా రావడం కోసం నేను ఇక్కడ చిటికెడంతా పసుపు అనేది యాడ్ చేస్తున్నానండి. మనకు అలాగే బజ్జీలు కరకరలాడడం కోసం అలాగే వంట సోడా చాలా తక్కువగానే వేస్తున్నానండి. ఎక్కువగా వేసారనుకో ఆయిల్ అనేది బాగా పీల్చేస్తుంది. మంచిగా గుమగుమలాడే కొత్తిమీర అండి. కొత్తిమీర వేయడం వల్ల మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. వీటన్నిటిని ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకు కారం, ఉప్పు, మసాలా అన్నీ బాగా పిండిలో కలుపుకోవాలండి. అలాగే బియ్యం పిండి వేయడం వల్ల మనకు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ దోశ పిండిలాగా కలుపుకోవాలండి. బాగా తిక్కుగా కావద్దు, బాగా పల్చగా కావద్దు. చూసారు కదా, నేను ఇక్కడ ఫింగర్ వేలు అనేది పెట్టేస్తున్నాను. దాంట్లోకి నాకు ఏ వేలుకు ఎలా పడుతుందో పిండి అనేది అబ్జర్వ్ అవుతుందో చూస్తున్నారు కదా, అలా ఉంటే సరిపోతుందండి మనకైతే. ఇక్కడ మనమైతే ఒక కడాయి పెట్టేసుకొని అయితే గ్యాస్ వెలిగించేసి దానికి డీప్ ఫ్రై సరిపోయేంత అయితే ఆయిల్ వేస్తున్నానండి.
వీడియో లెంతీగా ఉందని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూస్తుంటేనే మీకు ఎలా చేయాలో పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఇక్కడ మన పిండిలో చూడండి, ముందుగా కట్ చేసిన ఆలు ఉన్నాయి కదండి, వాటిని ఎలా ముంచి తీస్తున్నానో అబ్జర్వ్ చేయండి ఒకసారి. నేనైతే మనకు ఇక్కడ శనగపిండి అనేది ఆలుకి అటు ఇటు బాగా కోటింగ్ అనేది పట్టాలండి, అప్పుడే బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, మన ఒక ఆయిల్ అనేది కూడా మీడియంగా ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఎలా ముంచి తీయాలో చూపించాను కదా, ఓ దానితో ఒకటి నెమ్మదిగా ఆలు బజ్జీ అనేది మనం ఆయిల్లో వేసేసుకుందామండి. గ్యాస్ అనేది అయితే మనం మీడియంగానే పెట్టేసుకుంటున్నాము, హైలో మాత్రం అస్సలు పెట్టేయకూడదు, ఎందుకంటే సరిగా కాలదు. కాబట్టి మనం మీడియంగా పెట్టేసుకొని అయితే మంచి కలర్ వచ్చేదాకైతే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఆలుతో చేసిన ఎలాంటి ఏ రెసిపీ అయినా సరేనండి, పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారు కదా. ఇది మనకు టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. కాబట్టి పిల్లలైనా సరే కారంగా కాకుండా కొంచెం తక్కువ స్పైసీతో వేసి ఇచ్చినా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఇది ఆయిల్లో మనకు మంచిగా ఫ్రై అయిపోతుంది. ఒకదాని తర్వాత ఒకటి మనం సైడ్ తిప్పేసుకొని నెమ్మదిగా కాల్చుకోవాలండి. చూసారుగా, మనం వంట సోడా వేయడం వల్ల అవి చాలా ఫ్లఫీగా ఉబ్బిపోయాయి. మనం కొంచెం క్రిస్పీగా కరకరలాడే వరకు వేయించుకుంటే సరిపోతుందండి వీటిని. చూసారు కదా, ఇక్కడ మనకైతే పర్ఫెక్ట్గా కలర్ అనేది వచ్చేసిందండి, మంచిగా వేగిపోయాయి. స్మెల్ అనేది కూడా సూపర్గా వస్తుంది నాకైతే. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి అయితే తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇలాగే అన్నిటి మనం ఎలా డిప్ చేయాలో చూపించాను కదా, అలానే చేసేసుకొని కాల్చుకుంటే అంతేనండి, మన గుమగుమలాడే ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది మరి, నచ్చిందా? లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోకైతే మంచిగా నిమ్మకాయ పిండేసుకొని ఆనియన్ నంచుకుంటూ ఈ ఆలు బజ్జీ తింటుంటే, అందులోనూ మళ్ళీ వర్షం పడుతూ ఉన్నప్పుడు ఇలా తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. మరి మన వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి తప్పకుండా. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching video అండి. మన ఆలు బజ్జీ అయితే సూపర్గా వచ్చింది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you. Bye bye friends.